హలో హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. Thumbnail చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఈరోజు చెప్పాలనుకుంది Monetization గురించి అండి. యూట్యూబ్లో మనకు ఇన్కమ్ అనేది Monetization అవ్వకముందే స్టార్ట్ అవుతుంది. ఎలా వస్తుందని మీకు చెప్తాను. చాలా మంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలా మందికి తెలియదు కదా ఇన్కమ్ వస్తుందో లేదో మనకు, అసలు వాళ్ళు వీడియో చేస్తున్నాం, షార్ట్ చేస్తున్నాం, మాకు అసలు ఇన్కమ్ వస్తుందా లేదా అని చాలా బెంగ పడిపోతుంటారు. ఇంకా వాళ్ళకి అది తెలియక ఛానల్ కూడా రిమూవ్ చేసేస్తుంటారు. రీల్ చేయడం కానీ వీడియో చేయడం కానీ డల్ అయిపోతుంటారు అనమాట. వాళ్ళకు ఇన్కమ్ వస్తుందని తెలిస్తే ఇంకా బాగా వీడియో చేస్తూ ముందుకు వెళ్తారు కదా. అందుకే నేనైతే ఇది చెప్పాలనుకుంటున్నానండి. నేను కూడా ప్రాబ్లం ఫేస్ చేశాను. ఎలా బాధ ఎలా ఉంటుందని నాకు తెలుసు, అందుకే చెప్తున్నానండి. యూట్యూబ్ నుంచి మనకి ఇన్కమ్ వస్తుందంటే మనకి ఇంకా బాగా వీడియో చేయాలని హోప్ అయితే వస్తుంది. ఆ విధంగా మనము వీడియో చేసి ముందుకెళ్ళొచ్చు. సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. అసలు మనకి Monetization అవ్వకుండానే డబ్బు ఎలా వస్తుందా అనుకుంటున్నారా? మనకు డాలర్ రూపంలో వస్తుందండి. ఆ వచ్చిన అమౌంట్ వాళ్ళు సగం తీసుకొని సగం మనకి ఇస్తారనమాట. మనం తెలియకుండానే మనం చేసే ప్రతి వీడియో నుండి ఇన్కమ్ అనేది వస్తుందండి. ఇక్కడ నుండి ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా వీడియోస్ బాగా చేస్తూ యూట్యూబ్ లో ముందుకెళ్ళండి, ఓకేనా? మనకి ఇంకా వస్తుందని తెలిస్తే ఇంకా బాగా చేయొచ్చు కదా, అందుకే చెప్తున్నాను. ఒక హోప్ అయితే ఉంటుంది కదండి, ఓకేనా? మన ప్రాసెస్ అయితే చూసేద్దామా, రండి.
ముందుగా మనం యూట్యూబ్ యాప్ ఓపెన్ చేయాలి. ఇక్కడ మనం మన ఛానల్ అనేది ఓపెన్ చేసుకోవాలి. వ్యూ ఛానల్ క్లిక్ చేయండి. ఇక్కడ పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఛానల్ URL copy కనిపిస్తుంది కదా, కాపీ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి వైటూల్ అనే యాప్ ఓపెన్ చేసుకోవాలి. నేను ప్లే స్టోర్ నుంచి ముందు డౌన్లోడ్ చేసి పెట్టానండి. వైటూల్ యాప్ ఓపెన్ చేయగానే మనకు ఈ విధంగా అయితే వస్తుంది. చూసారు కదా, నా ఛానల్ మొత్తం వ్యూ అనేది చూపిస్తుంది. నాకు $3 అయితే వస్తున్నాయి. 1186 ఉన్నాయండి. ఇది ఇండియన్ రూపీస్లో ఎంత ఉందనేది చూపిస్తాను. ఇప్పుడు మనము క్రోమ్ బ్రౌజర్కి వెళ్ళి ఇక్కడ $1186 ఇన్ రూపీస్ అని క్లిక్ చేసుకోవాలి. మనకి ఇండియన్ రూపీస్లో ఎంత ఉంది అమౌంట్ అనేది క్లియర్గా చూపిస్తుంది, చూడండి. ఓకే అండి, మనకి యూట్యూబ్ నుంచి Monetization అవ్వకముందే Money అనేది వస్తుంది. ఇదైతే క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను, మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంతే అండి. ఈ విధంగా మనకి యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుంది అనేది అయితే తెలుస్తుంది.
ఓకే అండి, నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? Please. Bye bye.